రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే అండి. ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు thank you. ఇవాళ ఎందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచామంటే, పల్స్ హార్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గుండె కవాటాల సమస్యకి ఇప్పటి వరకు ఆపరేషనే మెయిన్ ట్రీట్మెంట్ కింద ఉండేది. దాంట్లో ఇప్పుడు ఈ మధ్యలో ఆపరేషన్ లేకుండా కాలు ద్వారా ఈ వాల్వ్స్ ని మార్చుకునే అవకాశం ఈ మధ్యకాలంలో వచ్చింది. దాంట్లో ప్రిడామినెంట్ గా ఎడం వైపు ఉన్న గుండె వాల్వ్స్ ని మార్చడం అనేది ప్రాక్టీస్ లో ఉంది. అందులో అయోటిక్ వాల్వ్ అనే దాన్ని ఎక్కువగా చేస్తూ వచ్చాం ఇప్పుడు దాకా. కుడివైపు గుండెలో ఉండే కవాటాలని మార్చడం అనేది ఒక ఛాలెంజ్ కింద మారింది. అయితే దాన్ని కూడా పల్మనరీ వాల్వ్ అనేది దాన్ని కూడా ఈ మధ్య వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి దాన్ని మార్చడం జరుగుతోంది, ఆపరేషన్ లేకుండా దీని ద్వారా, కాలు ద్వారా. అయితే ఇప్పుడు పల్స్ హార్ట్ సెంటర్ లో చేసిన అరుదైన శస్త్రచికిత్స ఏమైతే ఉందో, శస్త్రచికిత్స కాదు, కాలు ద్వారా చేసిన వైద్యం ఏదైతే ఉందో, ఇది పల్మనరీ వాల్వ్ ని మార్చడమే కాకుండా అదే పేషెంట్ లో ట్రిక్ వాల్వ్ అనేది ట్రైకస్పిడ్ వాల్వ్ ని మార్చడానికి ఇంకొక రెండు డిఫరెంట్ వాల్వ్స్ అమర్చడం జరిగింది. అంటే గుండె కుడివైపు మారిపోయిన రోగికి రైట్ సైడ్ రెండు వాల్వ్స్ ని మూడు వాల్వ్స్ ద్వారా మార్చడం అనేది జరిగింది. ఇలా జరగటం అనే ప్రక్రియ ఇండియాలో మొదటిసారి జరగటం అయితే ప్రపంచం మొత్తం మీద ఇలాంటి ప్రక్రియలు మూడు చోట్ల మాత్రమే జరిగినాయి. సో ఈ విధంగా ఏంటంటే క్యాన్సర్ వచ్చిన ఈ రోగికి కీమోథెరపీ తీసుకోవటానికి కూడా కష్టంగా ఉన్న సమయంలో గుండెని స్టెబిలైజ్ చేయటానికి ఈ వాల్వ్ రీప్లేస్మెంట్ ద్వారా మనం ఒక హోప్ ఇవ్వడం జరిగింది. సో దీని ద్వారా వాళ్ళు ఫర్దర్ గా కీమోథెరపీ తీసుకొని ఆ తర్వాత ఆ కీమోథెరపీ ఉన్న రిజల్ట్స్ బట్టి బాగయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గుండెలో ఇలాంటి వినూత్న ప్రక్రియ ద్వారా ఇంతకు ముందు లేకుండా ఉన్న ఆప్షన్ లేకుండా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయటం అనేది కొత్తగా జరుగుతున్న విషయం. దీంట్లో పల్స్ హార్ట్ సెంటర్ ముందుగా ఉందని చెప్పడానికి గర్విస్తున్నాను. ఒక అరుదైన శస్త్రచికిత్స చేయడం జరిగింది. యాక్చువల్లీ శస్త్రచికిత్స కాదు, శస్త్రచికిత్స చేయకుండా గుండెలో ఉన్న కుడివైపు రైట్ సైడ్ వాల్వ్స్ ని రెండింటిని మార్చడం జరిగింది. అంటే ఓపెన్ హార్ట్ చేయాల్సిన చోట ఓపెన్ హార్ట్ చేయకుండా కాలు ద్వారా వాల్వ్ని మార్చడం జరిగింది. అయితే ఇవి ఇంతకు ముందు చాలా చోట్ల జరిగినాయి కాలు ద్వారా వాల్వ్స్ మార్చడం. మరి దీనికి ప్రత్యేకత ఏమిటి, ఇండియాలో ఫస్ట్ టైం ఎందుకు అని అంటున్నాం అంటే, ఈ ప్రాబ్లం ఉన్న లేడీకి ఏముందంటే రైట్ సైడ్ రెండు రకాల వాల్వ్స్ను దెబ్బతిన్నాయి. యూజువల్గా మనకి వాల్వ్ రీప్లేస్మెంట్స్ లెఫ్ట్ సైడ్ చేస్తుంటారు, రైట్ సైడ్ కొద్దిగా అరుదుగా జరుగుతుంటాయి. ఆ రైట్ సైడ్ ఉన్న వాల్వ్స్లో కూడా రెండు రకాల సపరేట్ వాల్వ్స్ యూజ్ చేసి పల్మనరీ వాల్వ్ అనే చోట మైవాల్ అనే వాల్వ్ పెట్టి కింద ట్రైకస్పిడ్ వాల్వ్ని రెండు డిఫరెంట్ వాల్వ్స్తో క్లియర్ చేయడం జరిగింది. అంటే మొత్తానికి మూడు వాల్వ్స్ పెట్టడం జరిగింది, రెండు వాల్వ్స్ని రీప్లేస్ చేయడానికి. ఇలా చేసిన ప్రక్రియ ప్రపంచం మొత్తం మీద ఇప్పటికి మూడు చోట్ల చేయడం జరిగింది. ఇండియాలో ఇదే మొట్టమొదటిగా చేయడం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఓపెన్ హార్ట్ చేయగలిగే పరిస్థితి లేదు పేషెంట్కి. పేషెంట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఈ క్యాన్సర్తో బాధపడుతున్న పేషెంట్కి గుండె వైపు రెండు రక్త రెండు వాల్వ్స్ దెబ్బతిన్నాయి. ఇక్కడ వాల్వ్స్ అని చెప్తే రక్తనాళాలు కాదు. రక్తనాళాలు అంటే మనం మామూలుగా స్టెంట్ వేసుకోవడం ఇట్లాంటివి చేస్తాం. బట్ ఇది వాల్వ్. ఈ వాల్వ్ని పల్మనరీ వాల్వ్ అని, ట్రైకస్పిడ్ వాల్వ్ అని రెండుగా చెప్తారు. ఈ రెండు ఇంత పరిమాణంలో ఉంటాయి. సాధారణంగా అరౌండ్ ఫైవ్ సెంటీమీటర్స్ డయామీటర్స్ లో ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అలాంటి వాటిని మామూలుగా చేతి నుంచి కానీ తొడ నుంచి కానీ చేయటం కష్టంగా జరుగుతుంది. అదే మాత్రమే కాకుండా ఓపెన్ హార్ట్ చేయటానికి ఈ పేషెంట్కి బాగా సిక్ పేషెంట్ అన్నమాట, అంటే తట్టుకోలేని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆవిడకి కీమోథెరపీ ఫర్దర్ కంటిన్యూ చేయాలంటే డాక్టర్లు, ఆంకాలజిస్ట్ వేరే హాస్పిటల్లో ఈవిడికి హార్ట్కి సంబంధించిన ప్రొసీజర్ చేస్తేనే తర్వాత కీమోథెరపీ చేయగలం, లేకపోతే అది కూడా తట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. అందుకోసం అని చెప్పి ఆవిడ్ని పల్స్ హార్ట్ సెంటర్కి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అంతా ఎవాల్యుయేట్ చేసుకొని కార్డియాక్ సర్జన్స్, కార్డియాలజిస్టులు, అనస్థిస్టులు, క్రిటికల్ కేర్ స్పెషలిస్టులు అందరం కలిసి కూర్చొని ఏది చేస్తే బాగుంటుంది, ఈవిడికి ఆపరేషన్ కుదరదు కాబట్టి ఇంకేదన్నా రకంగా ఈవిడికి చేయగలమా అని భావిస్తే దాంట్లో కాలు ద్వారా ఈ వాల్వ్స్ రెండు కనుక మనం మార్చగలిగితే ఆవిడకి వచ్చే ఆయాసం కానివ్వండి, కాళ్ల వాపులు కానివ్వండి, పొట్ట ఉబ్బరం కానివ్వండి, ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది అనేది గమనించి పేషెంట్ వాళ్ళ అనుమతితోని మల్టిపుల్ ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత ఈ ప్రొసీజర్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్లో భాగంగా ముందు పల్మనరీ వాల్వ్ని అమర్చడం జరిగింది. పల్మనరీ వాల్వ్ని కాలు నుంచి పంపించిన ఒక క్యాథెటర్ ద్వారా ఆ పల్మనరీ వాల్వ్ని అమర్చడం జరిగింది. ఆ తర్వాత ఒక మూడు రోజుల గ్యాప్లో ట్రైకస్పిడ్ వాల్వ్కి బదులుగా రెండు డిఫరెంట్ వాల్వ్స్ని అమర్చడం జరిగింది. అంటే రైట్ సైడ్ ఉన్న హార్ట్ చేంబర్స్ బాగా ఎన్లార్జ్ అయిపోయింది ఆవిడకి, ఒక వాల్వ్ పట్టే పరిస్థితి లేదు. అందుకని మేజర్ రక్తనాళాలు ఎక్కడైతే ఆ చేంబర్లకు వెళతాయో ఆ రక్తనాళాలకి దగ్గర రెండు డిఫరెంట్ వాల్వ్స్ అమర్చడం జరుగుతుంది. దీన్ని ట్రిక్ వాల్వ్ అని పిలుస్తారు. ఈ ట్రిక్ వాల్వ్ పల్మనరీ వాల్వ్ చేసిన వాళ్ళల్లో చేయటం ఇదే ఇండియాలో మొదటిసారిగా జరుగుతోంది. పేషెంట్ స్టేబుల్ గా ఉన్నారు. మొత్తం ప్రొసీజర్ అంతా మనం కేవలం కాన్షియస్ సెడేషన్ లోనే జరిగింది. కాలు దగ్గర నుంచి చేశాం కాబట్టి ఇక్కడ కాలు దగ్గర మాత్రమే అనస్థీషియా ఇవ్వడం జరిగింది. ఆవిడ చక్కగా మాట్లాడుతూనే ఉన్నారు ప్రొసీజర్ అంతసేపు. అయిపోగానే మామూలుగా మాట్లాడటం, తీసుకోవటం, ఆహారం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆవిడ లేచి శుభ్రంగా నడిచి తిరగ కూడా తిరగ తిరగగలుగుతున్నారు. ఆయాసం ముందు కన్నా బాగా తక్కువగా ఉంది. అదేవిధంగా పొట్టలో ఫ్లూయిడ్ ఇంకా ఉంది కానీ ఆ ఫ్లూయిడ్ అక్యుములేట్ అయ్యే అవకాశం స్లోగా తగ్గిపోతుంది. సో ఇది ఆ స్థూలంగా మనం ఆవిడ గురించి తెలుసుకోవాల్సిన విషయం. దీనికి సంబంధించి ఏదైనా సందేహాలు ఉంటే మీరు అడగచ్చు.
పేషెంట్ పేషెంట్ పేరు, ఎక్కడ?
పేరు చెప్పకపోవడం మంచిదేమో.
ఎంత వయసు ఉంటుంది సార్? ఎంత వయసు, ఎంత సమయం?
యాభై తొమ్మిది ఏళ్ల పేషెంట్, యాభై తొమ్మిది సంవత్సరాలు పేషెంట్.
ఎక్కడ వాళ్ళు?
అది పేరు వేయకపోతే మంచిదేమో అని
సార్, ఎటువంటి సందర్భంలో ఎంత క్రిటికల్ పొజిషన్కి వస్తుంది అసలు? ఎందుకు ఈ సమస్యలు రావడం కారణం?
ఈస్ట్ గోదావరి నుంచి. అది క్యాన్సర్ లో ఇది ఒక స్పెషల్ టైప్ ఆఫ్ క్యాన్సర్, మీరు ఎప్పుడు వినుండరు, కార్సినాయిడ్ సిండ్రోమ్ అనే క్యాన్సర్ అన్నమాట. అంటే పొట్ట లోపల ఉన్న ఒక కార్సినాయిడ్ ట్యూమర్ అనే దాని నుంచి సిరోటోనిన్ అనే పదార్థం ఎక్కువగా రిలీజ్ అవుతుంది బాడీలో. అలా రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అవి మామూలుగా గుండెకి తీసుకెళ్లే రక్తనాళాల్లోకి ప్రవేశ సిరల్లోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించిన తర్వాత ఆ సిరల ద్వారా గుండెలో కుడివైపుకు వెళుతుంది. అక్కడి నుంచి లంగ్స్ లో ఫిల్టర్ అవుతుంది. కానీ కుడివైపు నుంచి వెళుతుంది కాబట్టి కుడివైపు ఉన్న రక్త వాల్వ్స్ దెబ్బతింటాయి. సో అది సెరోటోనిన్ ఎక్కువ అవటం వలన ఇలా జరుగుతూ ఉంటుంది. అది కార్సినాయిడ్ సిండ్రోమ్ అంటారు. కార్సినాయిడ్ ట్యూమర్ అనేది ఆ క్యాన్సర్, కార్సినాయిడ్ సిండ్రోమ్ అనేది ఆ క్యాన్సర్ వల్ల వచ్చిన కెమికల్స్ వల్ల బాడీలో వచ్చే మార్పుల గురించి. కార్సినాయిడ్ హార్ట్ డిసీజ్ అంటే ఈ కార్సినాయిడ్ వల్ల గుండె దెబ్బతినటాన్ని కార్సినాయిడ్ హార్ట్ డిసీజ్ అంటారు. ఈవిడికి కార్సినాయిడ్ హార్ట్ డిసీజ్ వల్ల గుండె వాల్స్ దెబ్బతిన్నాయి. అయితే ఎప్పుడైతే క్యాన్సర్ తోనే డెబిలిటేట్ అయి ఉన్నారో ఇప్పుడు హార్ట్ డిసీజ్ వల్ల కూడా ఇంకా డెబిలిటేట్ అయిపోయి ఫర్దర్ వీక్ అయిపోయారు.
ఎట్ టైం క్యాన్సర్కి తర్వాత
క్యాన్సర్ కీమోథెరపీ మధ్యలో ఆపి ఇక ఫర్దర్ కీమోథెరపీ ఈవిడ తీసుకోలేరు, గుండె కండిషన్ వల్ల ప్రాబ్లం అవుతుంది అని ఆవిడ్ని దానికోసం హార్ట్ డిసీజ్ ట్రీట్ చేయడం కోసం పంపించారు. మనం ఇక్కడికి వచ్చిన రోజు కూడా ఆవిడకి పొట్టలో మూడు లీటర్లు వాటర్ తీయడం జరిగింది. త్రీ లీటర్స్ వాటర్ ఉండిపోయింది. ఆ వాటర్ అంతా తీసి తర్వాత ప్రొసీజర్ చేయడం జరిగింది.
ఎంత టైం సర్జరీ?
సర్జరీకి మొదటిసారి చేసినప్పుడు వన్ అండ్ హాఫ్ అవరు, రెండోసారి చేసినప్పుడు వన్ అవరు పట్టింది. అంటే రెండు డిఫరెంట్గా చేసాం. ఫ్రైడే ఒకటి చేసాం, మండే ఒకటి చేసాం. సో రెండు కలిపి ప్రపంచంలో ఎవరూ చేయలేదు. మేము చేద్దాం అనుకున్నాం కానీ ధైర్యం సరిపోలేదు. అంటే ముగ్గురు కనీసం రెండు సార్లుగా చేశారు, కొంచెం రిస్క్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో రెండు సార్లుగా చేసాం. ఇప్పుడు దాకా ప్రపంచంలో ఎవరు కూడా ఒకేసారి చేయలేదు. చేసేద్దాం అనుకున్నాం కానీ పేషెంట్ సేఫ్టీ ముఖ్యం, ఈ లోపల ఏమీ ప్రమాదం ఉండదు కదా, ఒక రోజు ఆగితే పర్వాలేదని ఆగి చేసాం.
చూసారా సార్ ఎప్పుడైనా ఎటువంటి కేసు మీ కెరీర్లో చూసారా?
కేసెస్ చూసామండి, కానీ ఈ విధంగా ట్రీట్ చేయలేదు ఎప్పుడు. ఈ విధంగా ట్రీట్ చేయలేదు. అంటే రైట్ హార్ట్ ఫెయిల్యూర్ కి treatments last two three years నుంచే వస్తుంది. ఇది ట్వంటీ వన్ ట్వంటీ టూ నుంచే ఈ ట్రిక్ వాల్వ్ అనేది కనిపెట్టడం జరిగింది. అంటే మీకు లెఫ్ట్ సైడ్ రెండు వాల్వ్స్ కానీ పల్మనరీ వాల్వ్ కానీ ఈ మూడు వాల్వ్స్ ఏంటంటే యాన్యులస్ లెంగ్త్ డయామీటర్ ఒకటే ఉంటుంది. అంటే ఇప్పుడు సుమారుగా ఇప్పుడు మనం వేసిన పల్మనరీ వాల్వ్కి యాన్యులర్ డయామీటర్ ట్వంటీ మిల్లీమీటర్స్ ఉంది. కాబట్టి ట్వంటీ మిల్లీమీటర్స్ ఉన్నప్పుడు మనం ట్వంటీ సిక్స్ మిల్లీమీటర్స్ నుంచి ట్వంటీ నైన్ మిల్లీమీటర్స్ వరకు వాల్వ్ సైజ్ తీసుకుని వేస్తే అది పట్టుకొని ఉంటుంది, అక్కడ వాల్వ్ అక్కడ ఉండిపోతుంది. సో వాల్వ్ పక్కకి ముందుకు వెళ్ళిపోదు బ్లడ్ తో. సో అట్లా లెఫ్ట్ సైడ్ రెండు వాల్వ్స్ కి పల్మనరీ వాల్వ్స్ కి చేయొచ్చు, కానీ ట్రైకస్పిడ్ వాల్వ్కి అలా చేయలేము. ఎందుకంటే tricuspid valve annulus five centimetres వరకు ఉండిపోతుంది.
ఇంత పెద్ద వాల్వ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత పెద్దది పంపించినా అది అక్కడ ఉండదు, తేలిపోతుంది. అందుకోసం ఏం చేస్తారంటే ట్రైకస్పిడ్ వాల్వ్ దగ్గరికి వచ్చే రక్తం రెండు పెద్ద పైపుల నుంచి వస్తుంది. కింద నుంచి వచ్చే ఇన్ఫీరియర్ వీనాకేవా, పైనుంచి వచ్చే సుపీరియర్ వీనాకేవా, ఈ రెండింటి నుంచి వస్తుంది. దీని మొదట్లో ఒక వాల్వు, దాని మొదట్లో ఒక వాల్వు అమరిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతో ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమే ఈ ట్రిక్ వాల్వ్ని కనిపెట్టారు. సో దాన్ని అన్ని చోట్ల ప్రపంచంలో సింగపూర్లో చేశారు, అమెరికాలో చేశారు, ఇట్లా చేసుకుంటూ వచ్చారు. అయితే ఇలా రెండు వాల్వ్స్ డ్యామేజ్ అయిన వాళ్ళలో ఇలా ఈ రెండు వేయటం అనేది ఇదే ప్రథమం ఇండియాలో వేయటం. సో అది వేయటం వల్ల ఈ రెండు వాల్వ్స్ వల్ల ఈ ట్రైకస్పిడ్ వాల్వ్ ట్రీట్ అవుతుంది, ఆ ఒక్క వాల్వ్ వల్ల పల్మనరీ వాల్వ్ ట్రీట్ అవుతుంది. సో మొత్తం కలిపి త్రీ వాల్వ్స్ ఇప్పుడు రైట్ సైడ్ గుండెకి ఆవిడకి అమర్చడం జరిగింది అనమాట. సో ఇంతకు ముందు వస్తే ఇట్లా ఇంత డ్యామేజ్ అయిపోయినా కుడివైపు డ్యామేజ్ అయిపోతే ఇంకా చేయటానికి ఏమి ఉండేది కాదు. వాళ్ళకి ఊపిరితిత్తులు బాగుండి, కిడ్నీలు బాగుండి, క్యాన్సర్ లాంటివి లేకపోతే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేయలేం. అందుకోసమని ఈ ప్రొసీజర్ చేయడం జరిగింది.
అది మన ఫ్యూచర్లో అంటే ఎట్లాంటి ప్రికాషన్ తీసుకోవచ్చు పర్టికులర్
వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటే, అంటే ఇన్ the sense ఈ వాల్వ్స్ మనం పెట్టిన వాల్వ్స్ కి కేవలం బ్లడ్ థిన్నర్స్ ఇస్తే సరిపోతుంది. ఆ బ్లడ్ థిన్నర్స్ మెడిసిన్స్ అయితే ఆవిడకి ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటితో బ్లీడింగ్ రిస్క్స్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ మోస్ట్లీ మనకి ఆవిడ ప్రోగ్నోసిస్, ఆవిడ తర్వాత ఎలా ప్రోగ్రెస్ అవుతారనేది కేవలం క్యాన్సర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ క్యాన్సర్ కీమోథెరపీ ఇవ్వడానికి మనం చేసిన ప్రొసీజర్ ఇది కొంతవరకు సహకరిస్తుంది. ఓకే, వాళ్ళు ఫర్దర్ ప్రొసీజర్కి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ సేఫ్గా తీసుకోవడానికి వీలుంటుంది. అయితే ఈ క్యాన్సర్, ఇది ఎలాంటి క్యాన్సర్ అంటే కార్సినాయిడ్ సిండ్రోమ్ ఆల్మోస్ట్ బాడీ అంతా వ్యాపిస్తుంది, ఒక చోట ఉండదు. కాబట్టి కీమోథెరపీతో సర్వైవల్ బాగానే ఉంటుంది, కానీ కంప్లీట్గా క్యూర్ అయ్యే అవకాశం ఉండదు.
సుమారు ఎంత ఖర్చు అయింది ఓవరాల్?
ఇవి మూడు వాల్వ్స్ కలిపి ఫార్టీ ల్యాక్స్ పైన అవుతుంది, ఫార్టీ ల్యాక్స్ పైన. యాక్చువల్లీ ఇది నెక్స్ట్ సండే ఇనాగ్రేట్ చేస్తున్నాం హాస్పిటల్. ఇంకా గ్రాండ్ ఇనాగ్రేషన్ చేయలేదు, సాఫ్ట్ లాంచ్ చేసాము, డిసెంబర్ నుంచి చేస్తున్నాం. ప్రొసీజర్లు ఎక్కువ ఉండడంతో ఇనాగ్రేషన్కి టైం కుదరలేదు. ఈ లోపల హెల్త్ మినిస్టర్ని అడిగితే ఆయన ఎలక్షన్స్ ముందైపోతున్నాయని ఇమీడియట్గా పెట్టేయమన్నారు. సో నెక్స్ట్ సండేనే ఇనాగ్రేట్ చేస్తాం. బట్ ఈ లోపలే మనం ఇలాంటి procedures left side valve replacements ఇక్కడ కూడా చేసాం. టావర్ అంటారు లెఫ్ట్ సైడ్ చేసేదాన్ని. టావర్ అనేది ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన ప్రొసీజర్. అది లెఫ్ట్ సైడ్ వాల్వ్స్ తీసుకొని చేయటం, అది మనం ముందు నుంచే చేస్తున్నాం. ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక పది టావర్ల వరకు చేయటం జరిగింది. అట్లాగే అది మాత్రమే కాకుండా ఇంకా కొన్ని రేర్ ప్రొసీజర్స్ కూడా ఇక్కడ చేయటం జరిగింది. కానీ ఇది ఇండియాలో ఫస్ట్ టైం ప్రొసీజర్ అయ్యేటప్పటికి ఒకసారి అందరితో పంచుకోవాలని చెప్పి పిలిచాం అన్నమాట. అంటే ఇలా ఇలా ఇంత అడ్వాన్స్డ్ స్టేజ్ ఉన్న వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు అనే విషయం చెప్దాం.
ఎలాంటి పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారు
మెయిన్ ఈ మధ్య హార్ట్ అటాక్లు బాగా ఎక్కువ వస్తున్నాయండి. ఇప్పుడు కూడా నేను మీకు గబగబా చెప్పి అంబులెన్స్ పంపించి వస్తున్నాను వేరే హాస్పిటల్, అక్కడి నుంచి హార్ట్ అటాక్ బాగా తీవ్రంగా ఉన్న పేషెంట్ని తీసుకురమ్మని. సో హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు, చిన్న వయసులోనే హార్ట్ అటాక్ పడుతున్న వాళ్ళు చాలా ఎక్కువ అయిపోవడం జరిగింది. కాకపోతే దాంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది హాస్పిటల్కి చేరుకోలేకపోయే ముందే మరణిస్తున్నారు. ఇంకా కొంతమంది ప్రాబ్లం ఏమవుతుందంటే గ్యాస్ ప్రాబ్లం అనుకొని, లేకపోతే వేరే ప్రాబ్లం ఏమో, గుండె ప్రాబ్లం కాదేమో అని డిలే చేస్తున్నారు. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా అలా డిలే చేయటం వల్ల గుండె పంపింగ్ బాగా డ్యామేజ్ అయిపోతుంది. అలా డ్యామేజ్ అయిపోవటం వల్ల వాళ్ళకి తర్వాత మనం స్టెంట్లు వేసినా బైపాస్లు వేసినా మళ్ళా ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని మీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఇలాంటి అరుదుగా చేసే శస్త్రచికిత్సలు, అరుదుగా చేసే ప్రొసీజర్స్ ఇవి మంచిది, ఇవి తెలియాలి అందరికీ, వీటి ఒక ఆప్షన్ ఉందని. కానీ ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బాగా కామన్ గా ఉన్న హార్ట్ అటాక్లు కనుక అయితే ఇమీడియట్ గా హాస్పిటల్కి తొందరగా చేరుకోవటం ఇంపార్టెంట్. ఒకవేళ రక్తనాళంలో బ్లాక్స్ ఉంటే ఇమీడియట్ గా తొలగించుకోవడం ఇంపార్టెంట్. దాని ద్వారా
సార్, ఏ ఏజ్ గ్రూప్ ఎక్కువ వస్తున్నారు సార్? అట్లా ఏజ్ గ్రూప్?
హార్ట్ అటాక్స్ మనకి ఇప్పుడు కూడా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు కూడా. కానీ యుక్త వయస్కులో వచ్చే హార్ట్ అటాక్లు పెరుగుతూ వస్తున్నాయి.
ఎడం పక్కన రెండు వాల్వ్స్ ఉంటాయండి, కుడి పక్కన రెండు కవాటాలు ఉంటాయి.
ఇవేనా మైక్?
వాల్వ్స్ అంటే కవాటాలు అంటారు, తెలుగులో కవాటాలు అంటారు. సో ఎడం పక్కన రెండు, కుడి పక్కన రెండు ఉంటాయి. సో వీటిని ఆపరేషన్ ద్వారా మార్చడం అనేది చాలా కాలం నుంచి ప్రాచుర్యంలో ఉన్నది. కానీ ఆపరేషన్ అవసరం లేకుండా ఈ వాళ్ళు మార్చగలగటం అది లాస్ట్ పది పదిహేను ఏళ్ళుగా మొదలైంది. ఎడం పక్కన రెండు వాల్వ్స్ మార్చడం అనేది ఇప్పుడు దాకా జరుగుతూ వచ్చింది. లేట్గా ఈ మధ్య కాలంలో బయలుదేరింది కుడి పక్కన. మొన్నటిదాకా కుడి పక్కన గుండె జబ్బు వచ్చినట్లయితే వాళ్ళని మందుల ద్వారా ఏదో కాస్త ఉపశమనం ఇవ్వడం తప్ప పెద్ద ట్రీట్మెంట్లు అంటూ ఉండేవి, ఆపరేషన్ కూడా లేవు. ఇంకా వాళ్ళని ఇంకా చెప్పాలంటే వాళ్ళ వదిలేసేవాళ్ళు మందులతో కూడా, మందులతో కూడా పెద్ద తగ్గదు. అలాంటిది కుడి పక్కన గుండె దెబ్బతింటే ఆపరేషన్ లేకుండా కవాటాలు మార్చడం అనేది ఈ మధ్యకాలంలో మొదలైంది. కుడి పక్కన రెండు వాల్వ్స్ ఉంటాయని చెప్పాను కదా. సో ఈ రెండు వాల్వ్స్ మార్చగలగడం, అది కూడా ఆపరేషన్ లేకుండా మార్చగలగడం అనేది ఈ ప్రొసీజర్ యొక్క ప్రత్యేకత. సో ఇది అంటే నిజంగా గుండె కుడి పక్కన గుండె ఎవరికైతే ఫెయిల్ అవుతుందో ఏ కారణం చేత అయినా కానివ్వండి, వాళ్ళకి ఇది చాలా ఒక రకమైన రెవల్యూషనరీ ట్రీట్మెంట్ అనమాట. సో కుడి పక్కన చేయగలగటం, ఆపరేషన్ అవసరం లేకుండా చేయగలగటం అనేది ఈ ప్రొసీజర్ యొక్క ప్రత్యేకత. దీని ద్వారా ఏంటంటే ఆల్మోస్ట్ ఇంక ఏ ట్రీట్మెంట్ లేదని వదిలేయాల్సిన, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేషెంట్ తీసుకుంటే గుండె సరి గుండె బలహీన పడితే క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేదు.
సో గుండె సరి చేస్తే క్యాన్సర్ ట్రీట్మెంట్ మనం కంటిన్యూ చేయొచ్చు. అలాంటి స్థితిలో ఆవిడ లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి ఇది ఒక ఆపరేషన్, క్యాన్సర్ పేషెంట్ ఆపరేషన్ కూడా చేయొచ్చు. సో ఇలాంటి పరిస్థితుల్లో నిజానికి ఆవిడకి ఒక మనం ఒక రే ఆఫ్ హోప్ ఇచ్చామన్నమాట. ఆవిడ జీవనాన్ని మనం ఇంకా ప్రొలాంగ్ చేసుకోవడానికి. ఇది ఆపరేషన్ కాదు కాబట్టి ఆవిడ లైఫ్ స్టైల్లో పెద్ద మార్పులు ఉండవు, మళ్ళీ నార్మల్గా తాడు పనులు ఆవిడ చేసుకోగలుగుతారు. కాబట్టి ఈవిడికి మనం ఎంతో ఉపయోగం చేసామనేది మనం ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం చే- చేయగలిగాం ఇది. సో ఇది ప్రత్యేకత, ఈ ప్రొసీజర్ యొక్క ప్రత్యేకత.
మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా అడ్మిట్ అయ్యే అవకాశం?
ఇది పర్మనెంట్ సొల్యూషన్. సో వాళ్ళు ఏదైతే చెడిపోయిందో, కవాటం అంటాం, ఆ చెడిపోయిందో దాన్ని కొత్తది బిగించాం మనం. సో ఆ ప్రాబ్లం పర్మనెంట్ సొల్యూషన్.
అంటే వీటిలో టిష్యూ వాల్వ్స్, మెటల్ వాల్వ్స్ ఉంటాయి. ఇట్లా మనం కాలు ద్వారా వేసే వాల్వ్స్ టిష్యూ వాల్వ్స్ ఉంటాయి. మోర్ దెన్ టెన్ ఇయర్స్ తర్వాత టిష్యూ వాల్వ్స్ ప్రాబ్లం రావచ్చు కానీ, బట్ ఈవిడకి ఆ, మనం క్యాన్సర్ వలన మనం అంత దూరం ఆలోచించట్లా. ఈవిడ ఇప్పటికిప్పుడు మనకి ఇంపార్టెంట్. టెన్ ఇయర్స్ తర్వాత కూడా పనిచేస్తున్న టిష్యూ వాల్వ్స్ ఉన్నాయి. బట్ యూజువల్ గా టెన్ ఇయర్స్ వరకు అయితే టిష్యూ వాల్వ్స్ పనిచేస్తాయని ఉంటుంది.